హాయ్, హలో, నమస్తే, welcome to Mounika Parsa vlogs. నేను ఈరోజు ఫిష్ ఫ్రై, అది అరటి ఆకులో చేస్తున్నాను. ఫిష్ ఫ్రై కోసం ముందుగా మనం ఫిష్ పీసెస్లో ఆయిల్, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, నిమ్మరసం వేసి మిక్స్ చేసుకుని ఒక అరగంట సేపు మ్యారినేట్ చేసుకోవాలి. తర్వాత ఒక 2 అరటి ఆకులను తీసుకుని వాటిని నీట్గా క్లీన్ చేసుకుని పొయ్యి మీద సన్న మంట మీద మీకు చూపించిన విధంగా అటు ఇటు కూడా వేడి రానివ్వాలి. అప్పుడు అరిటాకు అనేది చిరిగిపోకుండా ఉంటుంది. ఆ అరిటాకులో చికెన్ పీసెస్ని అలా ఒకదానికొకటి అంటుకోకుండా విడివిడిగా అరేంజ్ చేసుకుని అందులో ఉన్న జ్యూసెస్ బయటికి రాకుండా 4 సైడ్స్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకుని అది అరటి ఆకు నార 10 మినిట్స్ వాటర్లో వేస్తే అది మెత్తపడిపోద్ది అనమాట. మనకి ఈజీగా కట్టుకోవడానికి కుదురుతుంది. దాంతో కట్టుకుంటే త్వరగా మాడిపోకుండా అండ్ మనకి స్టిక్గా కూడా ఉంటుంది. దాంతో గట్టిగా కట్టేసుకుని పొయ్యి మీద పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత అరటి ఆకుల్లో రోల్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని అలా పెట్టేసుకోవాలి. ఆయిల్లో అటు ఇటు తిప్పుకుంటూ నూనె కొంచెం కొంచెం వేసుకుంటూ బోత్ సైడ్స్ బాగా లోపల మగ్గేంత వరకు కూడా మనం వాటిని అటు ఇటు కాల్చుకోవాలి. ఆకు నల్లపడిపోయేంత వరకు, థ్రెడ్ అంతా కూడా బ్లాక్ అయిపోతుంది, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండాలి. అలా మూత పెట్టి బయటికి ఆవిరిపోకుండా అలా మగ్గించుకోవాలి. దాని ఫ్లేవర్ అరిటాకులో ఉన్న అరోమా మొత్తం ఫిష్ పీసెస్కి పడుతుంది. చూసారా, కొంచెం కలర్ షేడ్ అయింది. అట్లనే బోత్ సైడ్స్ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు లిడ్ తీద్దాము. చూసారా ఎలా వస్తుందో అరోమా. ఆ అరోమా అంతా లోపల ఫిష్ పీసెస్కి చక్కగా పడుతుంది. మనం కంపల్సరీ లిడ్ క్లోజ్ చేసుకోవాలి. చూసారు కదా ఎలా ఫ్రై అయిందో, బాగా ఫ్రై అయిందనమాట. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అరిటాకుల్లో చికెను ఫిష్ పెట్టి ట్రై చేస్తున్నారు, ఇది ఎలా వస్తుందా ఎలా వస్తుందా అని ట్రై చేద్దామని అయితే ట్రై చేశాను ఫస్ట్ టైం. నేను ఇది వేరే వాళ్ళ దగ్గర టేస్ట్ చూశాను. టేస్ట్ చూస్తే చాలా బాగుంది. ప్రాసెస్ అడిగి నేను చేస్తున్నాను. నిప్పులు అవైలబుల్లో ఉంటే చక్కగా పొయ్యి మీద, పుల్లల పొయ్యి మీద, నిప్పుల మీద చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అయితే నాకు టేస్ట్ చాలా అంటే చాలా బాగా వచ్చింది. కొంతమంది లోపల నుంచి వాటర్ వస్తుంది, ఫ్రై అవ్వదు అంటున్నారు, కానీ మనం ఫ్రై చేసే విధానాన్ని బట్టి కూడా అది ఫ్రై అవుతుంది. చూస్తున్నారు కదా, ఇదైతే రెడీ అయింది. నేనైతే ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ సిమ్లోనే అట్లా ఫ్రై చేశాను. ఇప్పుడున్న థ్రెడ్స్ అన్నీ కూడా గట్టిపడిపోతాయి ఈజీగా. కొంచెం అటు ఇటు ఇలా అంటే ఊరికి విరిగిపోతాయి అన్నమాట. నెక్స్ట్ వాటిని తీసేసుకుని ఇంకా ఓపెన్ చేసేస్తున్నాను. వాటర్ అయితే కొంచెం వచ్చినాయండి, కానీ మరీ అంతగా ఏం రాలేదు, కొంచెం కొంచెం వచ్చినాయి అంతే. ఫిష్ పీస్ అయితే మాత్రం సూపర్గా అంటే సూపర్గా ఉంది. ఎట్లా అంటే అది మనం ఫ్రై చేసుకుని తినే ఫిష్ పీస్ లాగా ఉంది. జ్యూసీ జ్యూసీగా, చాలా సాఫ్ట్గా, ఎంత సాఫ్ట్గా అంటే నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉన్నాయి. నా స్టైల్లో చేశానండి. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Please subscribe my channel. Please support my channel. Thank you for watching. Bye bye.